నమస్తే అందరికీ. సమాజంలో ఎప్పుడైనా, ఎక్కడైనా, ఎవరినైనా కానీ మనము తక్కువ అంచనా వేస్తున్నాము, చులకనగా చూస్తున్నాము అంటే అది మన అహంకార ధోరణితో కూడిన ఒక విధానం. ఈ అహంకారము ఎప్పటికీ అలాగే ఉండదు. ఒకసారి వయసు మీరే కొద్దీ, వయసును కండలు కరిగే కొద్దీ, ఎముకలు తేలే కొద్దీ, నరాలు బలహీనత అయ్యే కొద్దీ ఈ అహంకారం తగ్గుతూనే వస్తుంది. కాకపోతే బాగుండేప్పుడు, బలంగా ఉన్నప్పుడు అధికారాన్ని, ఆ విలువలతో కూడిన వ్యక్తులను ఆప్యాయతతో పలకరించే విధానాలు ఉంటే అవి మంచి ఆలోచన ధోరణితో ముందుకు నడుస్తాయి, ముందుకు వెళ్తాయని కూడా తెలియజేస్తాను.